బీఆర్ఎస్ తోనే నర్సంపేట మున్సిపాలిటీ అభివృద్ధి సాధ్యమవుతుందని నర్సంపేట నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి స్వప్న అన్నారు. నల్లబెల్లి మండల పీఏసీఎస్ మాజీ చైర్మన్, నర్సంపేట మున్సిపల్ పంతొమ్మిదో వార్డు ఎన్నికల ఇన్ఛార్జ్ మురళీ ఆధ్వర్యంలో ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారానికి ముఖ్య అతిథులుగా నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి సతీమణి స్వప్న ముఖ్య అతిథిగా హాజరై ఇంటింటా ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నర్సంపేట అంటేనే పోరాటాల గడ్డ, ఉద్యమాల అడ్డా అన్నారు. ఒక్క తప్పు ఓటు వేసినందుకు రెండేళ్లుగా గోసపడుతున్నాం. హామీల పేరుతో మోసం చేసింది రేవంత్ రెడ్డి సర్కార్. తులం బంగారం ఇస్తారన్నారు, రాలే. నాలుగు వేల పెన్షన్ ఇస్తారన్నారు, రాలే. బతుకమ్మ చీర రాలే. రంజాన్ తోఫా రాలే. సకాలంలో రైతులకు యూరియా రాలే. డిసెంబర్లో ఇవ్వవలసిన రైతు బంధు ఫిబ్రవరి వచ్చిన రైతు బంధు రాలే. మున్సిపల్ ఎన్నికల్లో ఆలోచించి ఓటు వేయండి అన్నారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ దొంగ హామీలే అని మండిపడ్డారు. అనంతరం పంతొమ్మిదవ వార్డు బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి గాలి శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ పంతొమ్మిదవ వార్డులో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించి ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటారని, కారు గుర్తుకు ఓటు వేసి తన్ను గెలిపించాలని కోరారు.
పంతొమ్మిదవ వార్డు ప్రజలకు కారు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని ప్రార్థన.
ఈరోజు నర్సంపేట మున్సిపాలిటీలో మున్సిపాలిటీ ఎలక్షన్లో భాగంగా ఇంటింటి ప్రచారంలో పాల్గొనడం జరిగింది. నర్సంపేట మున్సిపాలిటీలో ఎలక్షన్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఓటు అడిగే ధైర్యం లేక ఈరోజు మా అభ్యర్థులను కానివ్వండి, మా పార్టీకి సంబంధించిన వాళ్ళను భయభ్రాంతులకు గురి చేయడం అవన్నీ చేస్తూ ఉన్నారు. అయినా కూడా నర్సంపేట మున్సిపాలిటీలో ఖచ్చితంగా బీఆర్ఎస్ జెండాను ఎగురవేస్తాము. గతంలో అసెంబ్లీ ఎన్నికలప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ హామీలు అయితే ఇచ్చి అధికారంలో వచ్చి కూర్చుంది, ఇప్పుడు ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు, మీరు అధికారంలోకి రావడానికి తులం బంగారం ఇస్తా అన్నారు, గృహలక్ష్మి కింద రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నారు, బీడీ కార్మికులకు పింఛన్ ఇస్తా అన్నారు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అన్నారు, వెహికల్స్ టూ వీలర్ ఇస్తా అన్నారు మహిళలందరికీ. కానీ ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు మీద ఓటు అడగడానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వార్డులలోకి వస్తే ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు, మీరు ఏ మొహం పెట్టుకొని ఓట్లు అడుగుతా ఉన్నారు అని. గతంలో పెద్ది సుదర్శన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నర్సంపేట మున్సిపాలిటీలో టఫెట్కో నిధులు యాభై కోట్ల రూపాయలు తెస్తే వాటినే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారు అటు ఇటు ఇటు అటేసి బొర్లించుకుంటా ఉండు. అదేవిధంగా ఆయన ఆయన సొంతంగా డబ్బులు సంపాదించుకోవడానికి ఆయన పేరు మీద, ఆయన వైఫ్ పేరు మీద ఉన్న కాంట్రాక్ట్ ఏదైతే ఉందో శ్రీమాత కన్స్ట్రక్షన్ అని, దాంతో పనులు చేసుకుంటా ఆయన లబ్ధి పొందుతూ ఉన్నాడు తప్ప నర్సంపేట నియోజకవర్గ ప్రజల అభివృద్ధి ఏ మాత్రం కూడా చూడట్లేదు. ఈరోజు నర్సంపేట మున్సిపాలిటీలో కొందరు కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ది సుదర్శన్ రెడ్డి గారిని దుర్భాషలాడుతూ ఉన్నారు. నికాసైన వ్యక్తి ఎవరు అని అంటే పెద్ది సుదర్శన్ రెడ్డి. ఒక్క అవినీతి ఆరోపణ లేని ఏకైక నాయకుడు ఆయనే. అలాంటి నాయకుడిని ఈరోజు వేసేస్తాం తీసేస్తామని బెదిరిస్తా ఉన్నారు. మీరు చైర్మన్ కాకముందే, మీరు ఇంకా కౌన్సిలరే కాలేదు, చైర్మన్ కాకముందే అంత పెద్ద నాయకుడిని అంత విధంగా మీరు బెదిరిస్తా ఉన్నారంటే రేపు మీరు మర్చిపోయే ప్రజలు కనుక మీకు ఓట్లేస్తే వ్యర్థంగా వ్యాపారస్తులు వ్యాపారాలు చేసుకోవాలా వద్దా? అసలు నర్సంపేట టౌన్లో జనాలు బ్రతకాలా వద్దా? ఈ రౌడీయిజం, ఈ దోపిడీ, భూదందాలు ఇవన్నీ కూడా వద్దు అని అనుకుంటే బిఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు ఓటేయండి ప్రజలారా. మీరు ఆలోచించి మన బిఆర్ఎస్ చైర్మన్ గెలిస్తే నర్సంపేట టౌన్ చాలా శాంతియుతంగా యుతంగా ఉంటది. ఎలాంటి అల్లర్లు గొడవలు లేకుండా అడ్మినిస్ట్రేషన్ అనేది మున్సిపాలిటీలో జరుగుతుంది. మేము నైన్టీన్త్ వార్డులో ఇంటింటి ప్రచారం చేస్తూ ఉంటే శ్రీనివాస యాదవ్కు మంచి ఆదరణ ఉన్నది. ఖచ్చితంగా మేము కారు గుర్తుకు ఓటేస్తాం మేడం. మీరు గతంలో చేసిన పనులన్నీ మాకు గుర్తున్నాయి. మేము కొంచెం ప్రశాంతమైన వాతావరణాన్ని కోరుకుంటున్నామని ఓటర్లే మాకు చెప్తా ఉన్నారు.
నిన్న కేటీఆర్ అయిన తర్వాత బీఆర్ఎస్లో కొత్త ఉత్సాహం వచ్చింది.
అవునండి, ఎందుకంటే కేటీఆర్ గారికి నర్సంపేటకు ప్రత్యేక నిధులు ఇచ్చిళ్ళు. ఆయన మున్సిపల్ మంత్రిగా ఉన్నప్పుడు అన్న నేను తప్పకుండా చేస్తా అన్నారు, వచ్చిళ్ళు. కేటీఆర్ గారు వచ్చినాక మా క్యాడర్లో కానివ్వండి నూతన ఉత్సాహం వచ్చింది. ఎందుకంటే గతంలో ఆయన నిధులు ఇచ్చిండు, మళ్ళీ వచ్చిండు. మీరు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఏదో మీరు అప్పుడు వాళ్ళు మభ్య పెడితే మీరు ఓట్లేసిల్లు కావచ్చు, కానీ ఎప్పటికీ ఎల్లవేళ మిమ్మల్ని కాపాడుకుంటా అని హామీ ఇచ్చిళ్ళు. క్యాడర్ అంతా కూడా మంచి జోష్లా ఉన్నది. టౌన్లో కూడా చాలా మార్పు వచ్చింది. వాయిస్ అంతా చేంజ్ అయిపోయిందండి. అందరు బీఆర్ఎస్ బీఆర్ఎస్ అంటున్నారు.